తెలంగాణలో చాలామంది గత సంవత్సర కాలంగా అయితే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే వీరికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మీ సేవ ద్వారా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికైతే కొన్ని జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చాయి. ఇందుకు సంబంధించి కూడా పూర్తి సమాచారం కూడా మనం మీ సేవ కేంద్రాలకు వెళ్ళి తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మీరు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ FSC Application Search అనే ఒక వెబ్సైట్కి వెళ్ళైతే మీ ఆధార్ అంటే అప్లికేషన్ నెంబర్ కావచ్చు, అలాగే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు రేషన్ కార్డు వచ్చిందో రాలేదో తెలుస్తుంది. అయితే కేవలం ఇది మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న వారికి మాత్రమే అప్డేట్ చూపిస్తుందని, ప్రజాపాలనలో కావచ్చు, కులగణనలో కావచ్చు, అప్లికేషన్లు ఇచ్చిన వారికి మాత్రం అక్కడ చూపించట్లేదని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. వీరికి సంబంధించి కూడా ప్రాసెస్ కొనసాగుతుందని, వీరందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. అయితే ద్వారా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారు వారికి రేషన్ కార్డు వచ్చిందో రాలేదో తెలుసుకోవాలంటే దానికోసం ఎఫ్ఎస్సీ అప్లికేషన్ అంటే FSC Application Search అనే ఒక వెబ్సైట్కి వెళ్ళాలి. సో మీకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఎలా సెర్చ్ చేసుకోవాలో చూపిస్తాను.
గూగుల్ అయితే FSC Application Search అని చెప్పేసి కూడా టైప్ చేయాలి. ఇక్కడ ఉంది కదా. సో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు FSC Application Search అని వస్తుంది. దీనిపై అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఒకటి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది, చూద్దాం. సో ఇక్కడ మనం అప్లికేషన్ అంటే మీ సేవల అప్లికేషన్ చేసినప్పుడు మనకు అప్లికేషన్ ఇస్తారు కదా, ఆ నెంబర్ ఎంటర్ చేసినా లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినా కూడా మనకు రేషన్ కార్డు వచ్చిందో లేదో చూపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కనిపించిందిగా. సో ఇక్కడ అంతా మనం మొదటగా అయితే ఇక్కడ డిస్టిక్ నోట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కరీంనగర్ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. తర్వాత మీ దగ్గర అప్లికేషన్ నెంబర్ ఉంటే అప్లికేషన్, లేదంటే ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్. సో మనం ఆధార్ నెంబర్తో అయితే సెర్చ్ చేద్దాం. సో మీకు ఆధార్ నెంబర్ కొట్టి సెర్చ్ చేయగానే అయితే మీకు రేషన్ కార్డు వచ్చిందో లేదో అయితే మీకు తెలిసిపోతుంది. అయితే కొన్ని జిల్లాలో మాత్రం రేషన్ కార్డు వచ్చింది, కొన్ని జిల్లాల్లో పెండింగ్ అని చూపిస్తుంది. అయితే ఇది మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఇక్కడ అప్డేట్ చూపిస్తుంది. మిగతా వారు ఎవరంటే ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చిన వారు కావచ్చు, అలాగే కులగణన సర్వేలో దరఖాస్తు ఇచ్చిన వారికి మాత్రం ఇక్కడ అప్డేట్ చూపించట్లేదు. సో మీరు కూడా అది గమనించాలి. సో ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట, మనకు రేషన్ కార్డు నెంబర్ కూడా వచ్చేస్తుంది. సో ఇది చాలా మటుకు కొన్ని జిల్లాలో పూర్తయింది, కొన్ని జిల్లాలో ఇంకా పెండింగ్లో ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ మనకు రేషన్ కార్డు వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ మీకు కనిపించదు, ఎందుకంటే ఇది సెక్యూరిటీ పర్పస్ కాబట్టి మీకు చూపించదు. మీరైతే ఎంటర్ చేసుకోలేదు. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను. ఇక్కడ సెర్చ్ అయితే క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ మనం చూసాం కదా, ఇక్కడ ఒకటి ఓపెన్ అయింది అనమాట. సో వీరికి అయితే రేషన్ కార్డు వచ్చిందని చెప్పేసి కూడా వస్తుంది. అప్లికేషన్ స్టేటస్ అప్రూవ్డ్ అని వచ్చింది. ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ కూడా వచ్చింది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ కుటుంబ సభ్యుల నేమ్ కూడా వచ్చింది. సో వీరికైతే రేషన్ కార్డు వచ్చినట్లయితే మనకు కనిపిస్తుంది. సో కొన్ని జిల్లాల వారికి మాత్రం పెండింగ్ అని చూపిస్తుంది. ముఖ్యంగా మీరు ఏంటంటే మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి ఇక్కడ FSC Application Search అయితే అప్డేట్ చూపిస్తుంది. తర్వాత అంటే మీ సేవ ద్వారా అప్లై చేయని వారికి అయితే ఇక్కడ చూపించదు. ప్రస్తుతానికైతే ఈ ఆధార్ నెంబర్ పైన అయితే వీరికైతే రేషన్ కార్డు వచ్చినట్లయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. వీరందరికీ కూడా మే 1 నుంచి అయితే బియ్యం వచ్చే అవకాశం అయితే ఉంది.